Welcome to T R nine T V special news. నేను నీరజ. కేసీఆర్ తో కలిసి లోక్సభలో మెరిసిన విజయశాంతి మళ్లీ ఇంతకాలం తర్వాత చట్టసభల్లో అడుగు పెట్టబోతున్నారు. టీఆర్ఎస్ ఎంపీగా పనిచేసిన రాములమ్మ ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్సీగా సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. అసలంతా అనూహ్యంగా రాములమ్మని లక్కీ ఛాన్స్ ఎలా వరించింది? ప్రత్యక్ష రాజకీయాలకు దూరమైన ఆమెను కాంగ్రెస్ హైకమాండ్ ఎలా కరుణించింది? ఢిల్లీ స్థాయిలో విజయశాంతి లాబియింగ్ ఎలా వర్కౌట్ అయింది? పార్టీలో అంతమంది ఆశావాహుల్ని కాదని రాములమ్మను ఎంపిక చేయడం వెనక ఉన్న ఆంతర్యమేంటి? తెలంగాణ ఎమ్మెల్సీ అభ్యర్థిగా విజయశాంతి నామినేషన్ దాఖలు చేశారు. తెలంగాణ ఉద్యమ నాయకురాలిగా తనకు అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పెద్దలకు ఈ సందర్భంగా ఆమె ధన్యవాదాలు తెలిపారు. కొట్లాడి సాధించుకున్న రాష్ట్రంలో తమకు ఈ పదవి రావడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. సినీ నటి మాజీ ఎంపీ విజయశాంతికి అనూహ్యంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం పొలిటికల్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. కొంతకాలంగా క్రియాశీలకంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న ఆమెను శాసన మండలికి పంపించడం వెనుక ఉన్న ఆంతర్యమేంటనే డిస్కషన్ తెరపైకి వచ్చింది. రాష్ట్ర నేతల్లో ఎవరైనా ఆమెను సిఫార్సు చేశారా, లేక విజయశాంతి సొంతంగా లాబియింగ్ చేసుకున్నారా అనే చర్చ జరుగుతోంది. రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ నుండి మెదక్ ఎంపీగా గెలిచిన విజయశాంతి మళ్లీ ఇంతకాలానికి చట్టసభల్లో అడుగుపెట్టబోతున్నారు. పదహారేళ్ల తర్వాత పొలిటికల్ గా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం అధికార కాంగ్రెస్ లో విజయశాంతి ఎమ్మెల్సీ ఎంపిక చేయడంపై జోరుగా చర్చ జరుగుతోంది. విజయశాంతికి టికెట్ ఎలా దక్కింది అనే దానిపై నాయకులు చెవులు కొరుక్కుంటున్న పరిస్థితి. ఢిల్లీ స్థాయిలో విజయశాంతి ఎలా లాబియింగ్ చేశారన్న దానిపై నేతల మధ్య పెద్ద డిబేటే నడుస్తోంది. కాంగ్రెస్ లో ఏ నేతను కదిపినా విజయశాంతిని ఎమ్మెల్సీ అభ్యంతరంపైనే మాట్లాడుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ లోకి రాకముందు బీజేపీలో ఉన్న విజయశాంతి బీజేపీలోనూ పార్టీ కార్యక్రమాల్లో అంత యాక్టివ్ గా పాల్గొనకపోయినా అధిష్టానం పెద్దల వద్ద మాత్రం తన చరిష్మా తగ్గకుండా చూసుకున్నారు. బీజేపీలోనూ తనకు తగిన గుర్తింపు దక్కేలా పావులు కదిపారు. కాంగ్రెస్ లోకి రాకముందు రాములమ్మకి బీజేపీలో మంచి ప్రాధాన్యతే దక్కింది. బీజేపీలో ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పిన విజయశాంతి కాంగ్రెస్ లోకి వచ్చే ముందు కూడా ఆ పార్టీ ఢిల్లీ పెద్దల ఆశీస్సులు తీసుకున్నారనే చర్చ నడుస్తోంది. పార్టీ తీర్థం తీసుకోక ముందే తన మనసులో మాట అధిష్టానం పెద్దల ముందు బయటపెట్టి వారి నుండి మాట తీసుకున్నారంట. రాములమ్మ కాంగ్రెస్ లోకి వచ్చే సమయంలోనే అప్పటి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రేకు ముందు తన డిమాండ్లను పెట్టారంట. తనకు చట్టసభల్లో పదవి కావాలని షరతు పెట్టిన రాములమ్మ ఆ షరతుకు అంగీకరిస్తేనే పార్టీలోకి వస్తానని చెప్పారట. రాములమ్మ కండిషన్ కు అధిష్టానం పెద్దలు అప్పట్లోనే అంగీకారం తెలిపారనే టాక్ నడుస్తోంది. తాజాగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థుల ఎంపిక జరిగే సమయంలో విజయశాంతి ఢిల్లీలో మఖాం వేశారు. ఏఐసిసి నేత కేసీ వేణుగోపాల్తో చర్చలు జరిపారు రాములమ్మ. ఈసారి ఎమ్మెల్సీ టికెట్ కావాలని తన మనసులోని మాట చెప్పారంట. కాంగ్రెస్ లోకి జాయిన్ అయ్యే సమయంలో హైకమాండ్ పెద్దలు ఇచ్చిన హామీని ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఇదే సమయంలో ఠాక్రే సైతం విజయశాంతికి ఇచ్చిన హామీని అధిష్టానానికి గుర్తు చేశారు. ఇదే సమయంలో బీసీ నినాదంపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ పెడుతుండటం ఆమెకు ప్లస్ అయింది. రాష్ట్రంలో బీసీ నినాదం ఎత్తుకున్న కాంగ్రెస్ బీసీ ఈక్వేషన్ కలిసొస్తుందనే భావనతో కాంగ్రెస్ అధిష్టానం విజయశాంతి వైపు మొగ్గు చూపినట్లు చెప్తున్నారు. ఓవైపు మహిళా కోట, మరోవైపు బీసీ కోట రెండు కలిసొస్తాయని రాములమ్మకు అవకాశం ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ లో చేరిన విజయశాంతి ఆ తర్వాత ఎక్కడా పెద్దగా కనిపించలేదు. గాంధీ భవన్ లో జరిగిన పార్టీ కార్యక్రమాలకు సైతం హాజరైన సందర్భాలు చాలా తక్కువే. ఆ పార్టీ లీడర్లు మాట్లాడుకుంటున్నారు. రేవంత్ రెడ్డి సర్కారు మహిళలకు అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాల విషయాలపైన ఆమె ఎక్కడా మాట్లాడలేదు. దీంతో యాక్టివ్ పాలిటిక్స్ కు విజయశాంతి దూరంగా ఉంటున్నారని అందరూ భావించారు. దానికి తగ్గట్లే ఆమె సినిమాల్లో మళ్లీ యాక్టివ్ అవుతున్నట్లు కనిపించారు. కానీ నాలుగైదు రోజుల కిందట ఉన్నట్టుండి ఢిల్లీకి వెళ్లి పార్టీ పెద్దలను కలిసినట్లు తెలుస్తోంది. ఆమెను ఢిల్లీలో చూసిన స్టేట్ లీడర్లు పెద్దగా పట్టించుకోలేదని టాక్. కానీ ఉన్నట్టుండి ఆమెకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంతో అందరూ షాక్ అయ్యారు. ఏదేమైనా విజయశాంతి విషయంలో ఇచ్చిన వాగ్దానాన్ని కాంగ్రెస్ నిలబెట్టుకుంది. ఇప్పుడు రాములమ్మపై పార్టీ పెద్దలు పెద్ద బాధ్యతలనే ఉంచారనే చర్చ పొలిటికల్ సర్కిల్లో నడుస్తోంది. బీఆర్ఎస్ బీజేపీలతో కలిసి పనిచేసిన అనుభవం రాములమ్మకు ఉంది. దీంతో కేసీఆర్ ను ఎండగట్టడంతో పాటు బీజేపీని సైతం అటాక్ చేసే బాధ్యతలను ఢిల్లీ పెద్దలు ఆమెకు అప్పగించినట్లు తెలుస్తోంది. మండలిలో బీఆర్ఎస్ వాయిస్ బలంగా ఉంది. అక్కడ అధికార పక్షం తరపున బలమైన వాయిస్ వినిపించే బాధ్యత విజయశాంతిపై పడిందంటున్నారు. తెలంగాణ ఉద్యమకారిణిగా పవర్ఫుల్ డైలాగ్స్ చెప్పే యాక్టర్గా రాజకీయంగా అనుభవం ఉన్న విజయశాంతి మండలిలో తన వాయిస్ ను ఎలా వినిపించబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద రాములమ్మకు ఒక్క ఎమ్మెల్సీ పదవితో సరిపుచ్చుతారా, భవిష్యత్తులో మరేదైనా పదవి ఇస్తారా అనే చర్చ రాజకీయాల్లో జరుగుతోంది. అంతేకాదు, విజయశాంతిని హోంశాఖ మంత్రిని చేసే అవకాశం ఉందని తెలుస్తోంది.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.